మున్పు ఆర్టీసీ బస్సులల్లా మూటలు ముల్లెలు పట్టుకొని ఎక్కితే లగేజీ కింద ఎక్స్ట్రా టికెట్ కొట్టేటోళ్ళు కండక్టర్లు. ఓ చిన్న తాకట్లుండేటి ఆ పబ్లిక్ బస్ కండక్టర్లకు నడుమ. ఇప్పుడంటే ట్రాన్స్పోర్టు కార్గో సర్వీసులని సపరేట్గా పెట్టిరనుకోండి. ఆర్టీసీ బస్సులేమో కానీ గాలి మోటార్లల్లా ఎక్స్ట్రా లగేజ్ బ్యాగులు కొండపోతే మాత్రం బిల్లు తడిసి మోపడైతుందట. అందుకే కొందరు తెలివైన ప్యాసింజర్లు గీ ఇక్మత్ చేస్తుంటారు లగేజ్ పైసలు తప్పించుకునేటందుకు.
ఆగో ఆడంగా సంకలో బ్యాగ్ వేసుకొని విమానం లోపలికొచ్చి భుజానికి వేసుకున్న బ్యాగ్ తీసి మీద పెట్టిండు కదా. ఇక ఇప్పుడు పెయి మీద ఉన్న లగేజ్ తీస్తాడు చూడు. ఆ 1 2 3 4 5 6 7 8 9 10 11. వామ్మో ఇంకెన్నున్నాయిరా అయ్యా, ఉల్లిగడ్డ పొరలున్నట్టే తీస్తా ఉంటే వెళ్తున్నాయి. అమ్మ ఒడిచినాయి. మొత్తం డజన్ టీషర్ట్లు దొడుకొచ్చి ఇప్పి పెట్టిండు. చూసిర్రా మరి వీడెక్కడి పిససాయిలు గింతగానం ఎందుకు దొడుక్కోండు, ఉడకపోయేదా ఆయనత అనంటే ఉడకపోతే ఏమో కానీ ఇవన్నీ బ్యాగులేసి మోసుకుపోతే లగేజ్ బిల్లు తడిసి మోపడవుతుందట. కిలో లెక్క వజన్ జోకి లగేజ్ బిల్లు మోత మోగిస్తారు. అవే బట్టలు బాడీ మీద ఎన్ని దొడుక్కున్నా అడిగేటోళ్ళు ఉండరన్నట్టు. అందుకే గీ ఈగ్రం చేసిండు అన్న. ఇంతకిది ఎక్కడి గాలి మూటలు తీసిన వీడియోనో గాని ఎంత పింజారోన్ విందిరా అయ్యా నువ్వు, లగేజ్ పైసల కాడ పీచుడేషం ఎత్తావా అని కొందరు కామెంట్లు పెడుతుంటే ఐడియా సూపర్ బ్రో అని ఇంకొందరు మెచ్చుకుంటా కామెంట్లు పెడుతున్నారు సోషల్ మీడియాలో. మొత్తానికైతే మనోడు బతక నేర్చినోడైపో. మరి ఇట్లా బాడీ మీద ఎన్ని కిలోల వజన్ దొడకపోవచ్చు అనేది చూస్తారో చూడరో గానీ ఇదివరకు కూడా ఇసుంటి ఇకమత్ చాలా మంది చేసిర్రు.